Sorry ass D J. Sorry ass D J.
Hi friends, మనం గుడి లోపలికి వెళ్దాం, గుడి చూద్దాం రండి.
ప్రస్తుతం మనము పులిమామిడి చీకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడికి ఆ టెంపుల్లో ద దేవుణ్ణి చూపించడానికి ముందుగా మనం లోపలికి వెళ్దాము రండి. ఎలా ఉందో చూద్దాం. ఇక్కడికి వెళ్ళి గుహ లాగా ఉంది, కిందికి మెట్లు దిగి వెళ్ళాలి.
చూడటానికి చాలా.
చూడడానికి అద్భుతంగా ఉంది. ఇక్కడ కిందికి కూడా మెట్లు ఉన్నాయి, తర్వాత కూడా ఇంకా మెట్లు ఉన్నాయి, కిందికి వెళ్ళాలి. ఇక్కడ పురాతన టెంపుల్.
వావ్, ఎంత బాగుంది.
ఇక్కడ చీకటి వెంకటేశ్వర స్వామి అని పేరుంది. ఈ టెంపుల్లో శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. రండి, లోపల రండి. ఇంకా అటు, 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 అటు.
స్వామివారు ఇక్కడ శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు ఈ యొక్క గుహలో. ఇప్పుడు మనము ఈ గుహలో పులిమామిడి పరిధిలోని చీకటి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సహితగా వెలిశాడు. ఇక్కడ పురాతనమైన టెంపుల్. ఇక్కడ చూస్తే ప్రశాంతత, ఒక గుహలో నిజంగా చీకటి అంటే చీకటిలోనే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఇక్కడ జాతర కూడా గొప్పగా సాగుతుంది. ప్రతి శనివారం కూడా భక్తులు ఎక్కువగా వస్తుంటారు ఇక్కడికి, శనివారం శనివారము. కాబట్టి ఇక్కడికి ఒక ప్రశాంతత వాతావరణము, ఇక్కడ కుటుంబంతో ఇక్కడ ఒక రోజు మొత్తము గడిపోవడానికి కూడా మంచిగా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనే మనం ఇక్కడికి రాగలుగుతాము. నిజంగా ఈ యొక్క దర్శన భాగ్యము మాకు మహాభాగ్యంగా మేము భావిస్తున్నాం.
ఏమంటే అక్కడ స్వయంభూ ఉంటుందా?
అక్కడ చూద్దాం, అక్కడ లైట్ రైట్ పంతులు అంటే ఇక్కడ ఏ దేవుడో మనకు చెప్పేవాడు.
మాట్లాడుతున్నా చెప్పుకుంటా.
ఇక్కడ మరి యొక్క స్వామి ఉన్నాడు. నాకు ఇక్కడ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి లాగా కనిపిస్తున్నాడు. స్వయంభూగా వెలిశాడు. ఇక్కడ ఈ చీకట్లో మనకు ప్రత్యేకంగా మనకు కనబడట్లేదు. కాబట్టి మనకు పూజారి గిట్లా ఉండుంటే మనకు చాలా విషయాలు ఈ గుడి గురించి తెలియజేసేవాడు. కాబట్టి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశాడు. కాబట్టి ఈ గుహలో ఇక్కడ ఉన్నాడు. ఈ గుహలో బండ చెరికల కింద ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఇక్కడ చూస్తే పైకి చూస్తే గుహలో మొత్తము గబ్బిలాలు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఆ పైన లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు. ఇక్కడ గబ్బిలాలు విపరీతంగా ఉన్నాయి. ఈ భగవంతుడు ఇక్కడ ఈ కొండ చెరికలో వెలిశాడు. ఇది ఒక ఎంత ప్రశాంత వాతావరణం అంటే ఇక్కడ చాలా ప్రశాంత వాతావరణం ఉంది. ఇక్కడ ఎప్పటికైనా ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకోవాలా పోవాలనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ బయట కూడా చూస్తే బయట కూడా మంచి ప్రశాంత వాతావరణము. ఒక రోజు మొత్తం ఫ్యామిలీతోటి కుటుంబాలతోటి వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ గడిపిపోవాలనిపిస్తుంది. ఇలా చక్కటి ప్రదేశము ఈ యొక్క పులిమామిడి ప్రాంతంలో చీకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఉండడం, ఇందులో మేము కూడా యూట్యూబ్లో చూసి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇది చాలా చక్కగా అనిపించింది, మానసిక ప్రశాంతత లభించింది. ఆ భగవంతుని అనుగ్రహం వల్లనే మేము ఇక్కడికి వచ్చాము అనిపిస్తుంది. కాబట్టి దాదాపు కొన్ని టెంపుల్లకు పోవాలనిపి పోవాలనుకుంటాం కానీ పోలేకపోతాం. కానీ భగవంతుడు ఆయన అనుగ్రహం ఉంటేనే మేము ఇంత దూరము రాగలిగినాం. కాబట్టి ఈ యొక్క దర్శన భాగ్యం మాకు ఆనందం కలిగిస్తుంది.
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.
ఏమన్నావు కదా?
ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు సతీష్ కుమార్. మనము ఈరోజు చీకటి వెంకటేశ్వర స్వామి దేవాలయం దర్శనానికి వచ్చాము. ఈ దేవాలయానికి రావాలనుకునే వారు మనం మహేశ్వరం నుండి, మహేశ్వరం అనే టౌన్ నుంచి పులిమామిడి వెళ్ళే రోడ్లో రహదారిలో మధ్యలో ఉంటుంది. మహేశ్వరం నుంచి మూడు కిలోమీటర్ దాటిన తర్వాత ఎడమచేయి ఎడమచేయి దారిలో మనము కిలోమీటర్లు కూడా రావాల్సి వస్తుంది. ఇక్కడికి చేరుకున్న భక్తులు చాలా సంతోషంగా వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియడం జరిగింది. సో ఇక్కడ వచ్చినా కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మానసిక ప్రశాంతత మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది టెంపుల్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ స్వయంభూ అట. సో అది కూడా ఇక్కడ గుహలో ఉన్నది, చాలా బాగున్నది. సో రావాలంటే ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మీ ఫ్యామిలీతోని హ్యాపీగా రావచ్చు. హాలిడే సమయంలో ప్రశాంతమైన వాతావరణం ఉంది, మంచిగా దర్శనం చేసుకోవచ్చు. సో చాలా బాగుంటది. మీరు జీవితంలో మీరు నెరవేరని కోరికలను కూడా నెరవేరే ఛాన్సెస్ ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని మా ఛానల్ ద్వారా మీకు అందరూ చూపించడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలు. Thank you, thank you so much sir. Sir కూడా మాకు చాలా సహకరించిండు. సో పంతులు గారు ఇక్కడ అందుబాటులో లేరు కాబట్టి పంతులు గారి పాత్రను సార్ తీసుకున్నాడు. Thank you sir, thank you so much అందరు కూడా. Thank.
వస్తుందా? ఎందుకు?
అవును,
కాళ్ళు పైకి ఉంటాయి, తల కిందికి ఉంటుంది గబ్బిలాలకి.
అదే కదా. మా అన్న లేడు, ఇప్పుడు నేను తీయచ్చు కదా తీయరాని.
వస్తున్నారు.
నేను తీసా, దయ్యం అంటాడు ఇప్పుడు. అమ్మో, ఇది నాకు భయం అవుతుంది.
చింత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని పృచిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం. దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం. అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరం పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఓం నమః శివాయ.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచంద్ర
Sorry ass D J. Sorry ass D J.